శ్రీకాళహస్తి IFTU అనుబంధం అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిది మే డే పిలుపు మేరకు IFTU రాష్ట్ర కార్యదర్శి రామినేని హరికృష్ణ మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో IFTU కార్యాలయంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఆధ్వర్యంలో మేడే ఘనంగా జరపాలని కోరారు. అదేవిధంగా కార్మికులను కట్టు బానిసలుగా మార్చే లేబర్ కోడ్ల రద్దుకై పోరాడదామని IFTU కార్యకర్తలతో వివిధ సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ, జెండా ఆవిష్కరణ చేయాలని ఆయన తెలిపారు. IFTU నాయకులు జాకీర్ మాట్లాడుతూ మేడే రోజు వివిధ చోట్ల జెండా ఆవిష్కరించిన అనంతరం ర్యాలీ నిర్వహించి సభ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో IFTU సీనియర్ నాయకులు Venkataratnam, anganwadi workers and helpers union అధ్యక్షురాలు కె శోభ, ప్రాజెక్ట్ ప్రధాన కార్యదర్శి ఆర్ స్వరాజ్యలక్ష్మి, కోశాధికారి టి కల్పన, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై తొమ్మిది మేడేను జయప్రదం చేయండి. నూట ముప్పై ముప్పై తొమ్మిది మేడేను జయప్రదం చేయండి. నూట ముప్పై తొమ్మిది మేడేను IFTU జిందాబాద్, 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 జిందాబాద్. జయప్రదం చేయండి మేడేను, జయప్రదం చేయండి మేడేను.
నూట ముప్పై జయప్రదం చేయండి నూట ముప్పై తొమ్మిదవ మేడేను. IFTU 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 ఇవ్వాలి ఇరవై ఆరు వేలు. స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఎనిమిది గంటల పని విధానం అమలు జరగాలి, అమలు జరగాలి. ఎనిమిది గంటల పని విధానం. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మరాదు. ప్రభుత్వ రంగ ర్యాలీ.